Hello friends, good morning. ఈరోజైతే నేను కాప్సికం టమాటో మసాలా కర్రీ చేస్తున్నా. ఇక్కడ కర్రీ కోసం అయితే నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. నేను పావు కేజీ క్యాప్సికమ్ని తీసుకున్నా. అందులోకి ఒక 3 పెద్ద సైజు టమాటాలను అయితే తీసుకొని ఇట్లా కట్ చేసిన. ఆనియన్ ముక్కల్ని కూడా కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు కర్రీ చేసుకుందాము. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కర్రీకి సరిపోయేటంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కలు ఇంకా కరివేపాకు వేసుకోవాలి. వేసి వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా ఆనియన్స్ని మాడనీయకూడదు. మాడితే కర్రీ ఖరాబ్ అయిపోతుంది, టేస్టీగా రాదు. అందుకనే మాడకుండా మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుతూ దోరగా వేయించుకోవాలి. ఆనియన్ మాడితే స్మెల్ వస్తుంది అనమాట కర్రీ తినేటప్పుడు, అందుకే మాడకుండా చూసుకోవాలి. మంటని ఎప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి కర్రీ చేసేటప్పుడు. ఇట్లా మంచిగా కలుపుతూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. కొన్ని కర్రీస్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ పడుతుంది, కొన్నిట్లోకి తక్కువగా వేస్తేనే బాగుంటుంది అనమాట. ఇందులో ఎక్కువ అవసరం లేదు, అందుకనే 1 టీ స్పూన్ మాత్రమే వేసిన. ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 1 టీ స్పూన్ పసుపు వేసుకొని వీటన్నిటిని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. పసుపు కూడా కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయితేనే స్మెల్ రాదు, పచ్చివాసన పోతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఈ క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకోవాలి. గింజలు తీసేసి వేసుకోవాలన్నమాట క్యాప్సికమ్ ముక్కల్ని కూడా. ఇట్లా వీటన్నిటిని మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అంతా ఈ ముక్కలకు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనం కర్రీస్ ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు మూత పెట్టి ఒక 5-6 నిమిషాలు ఆయిల్లో మగ్గనీయాలి క్యాప్సికమ్ని. కొంచెం టైం పడుతుంది కదా. ఇట్లా మంచిగా మగ్గిన తర్వాత మనం ఇందులో టమాటా కూడా వేసి ఫ్రై చేసుకుందాము. ఇట్లా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఏ కర్రీస్ అయినా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మాడనీయకుండా కలుపుతూ ఫ్రై చేసుకుంటే కర్రీస్ చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. లో ఫ్లేమ్లో ఉడికినయే చాలా టేస్టీగా ఉంటాయి వెజిటేబుల్స్. ఇట్లా మంచిగా ఫ్రై అయినాక మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఈ టమాటా ముక్కల్ని రసంతో పాటు వేసేసుకోవాలి. ఎందుకంటే ఇది కొద్దిగా గ్రేవీ కర్రీ లాగానే వస్తుంది, మరీ ఫ్రై కర్రీ కాదనమాట. ఇట్లా టమాటా ముక్కల్ని కూడా వేసి మంచిగా కలిపి మళ్ళీ ఒక 5-6 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ క్యాప్సికమ్ ఇంకా టమాటో.
కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని కూడా మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటా కూడా ఉడికిపోవాలన్నమాట. టమాటా మంచిగా ఉడికిన తర్వాతనే మనం ఇందులో కారం, ఉప్పు అవన్నీ వేసుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది రైస్లోకి కానీ రోటీలోకి కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా వేసుకుంటే ఇట్లా మంచిగా మగ్గనీయాలి. వెజిటేబుల్స్ మరీ ఎక్కువగా ఉడికిపోవద్దు, మరీ ఉడకకుండా ఉండొద్దు. ఇప్పుడు ఇందులో కర్రీకి సరిపోయేటంత కారం వేసుకోవాలి. కారంని చూసుకొని వేసుకోవాలి, మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలన్నమాట. కారం వేసిన తర్వాత కర్రీకి సరిపోయేటంత సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి వీటన్నిటిని మంచిగా కలుపుకుందాము. ఇట్లా మంచిగా కలిపితే మాడకుండా అడగంటకుండా ఉంటుంది. మనం ఇప్పుడు వాటర్ ఎక్కడ వేయట్లేదు కదా, అందుకనే కలుపుతూ స్టవ్ని సిమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి ఏ కర్రీ చేసినా కూడా. ఇట్లా మంచిగా కలిపి ఇంకొక 2 నిమిషాలు ఈ కారం ఉప్పు వేసినాం కాబట్టి కొద్దిగా ముక్కలకు పట్టే వరకు ఇట్లా కలిపి వదిలేసేయాలి. ఇప్పుడు మనం దీంట్లోకి వేసుకునే మసాలాలు ఏమిటో వేసేయాలి. నేనైతే ఇక్కడ కొద్దిగా kaju powder వేసిన. kaju powder వేస్తే ఈ మసాలా కర్రీస్ చాలా బాగుంటాయండి. పన్నీర్ మసాలా కర్రీ కానీ క్యాప్సికమ్ మసాలా కర్రీ కానీ. ఇందులోనే నేను కొంచెం కొబ్బరి పౌడర్ కూడా వేసుకుంటున్నా. ఇంకా మిగతా మసాలాలు అయితే ఏం వేయలేదు నేను, చాలా న్యాచురల్గా చాలా టేస్టీగా చేసిన. చూడండి, ఇవి చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ పౌడర్ వేస్తే. kaju powder కొద్దిగా కొబ్బరి పౌడర్ వేసుకోవాలి ఇట్లాంటి కర్రీస్లోకి. వేసిన తర్వాత ఇట్లా మాడనీయకుండా కలుపుకోవాలి. ఎందుకంటే మనం ఈ పౌడర్స్ వేసినాం కాబట్టి అడగంటే ఛాన్స్ ఉంటుంది, అడగంటకుండా చూసుకోవాలి. టమాటా ఉడికిపోతే ఇట్లా కొంచెం గ్రేవీ వస్తుంది. ఇందులో నేను పెరుగుది మీగడ వేస్తున్నా. మీరైతే ఫ్రెష్ క్రీమ్ ఉంటే క్రీమ్ కూడా వేసుకోవచ్చు. క్రీమ్ వేస్తే మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి. ఎందుకంటే మనం ఇక్కడ kaju powder కూడా వేసినాం కాబట్టి క్రీమ్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. నేనైతే పెరుగు పైన ఉండే మీగడ అయితే వేసిన. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ రకంగా చేసి చూడండి, టేస్ట్ ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. చాలా టేస్టీగా వస్తుందండి ఈ కర్రీ. ఇట్లా మూత పెట్టి మంటని మాత్రం మొత్తం సిమ్లో పెట్టేసేయాలి. పెట్టేసి ఒక 5-6 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో కర్రీ. ఇట్లా ఆయిల్ పైన తేలుతుందనమాట. ఇప్పుడు కర్రీ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. మనం ఇట్లా కలుపుతూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనం ఈ పౌడర్స్ వేసినాం కాబట్టి అడుగంటే ఛాన్స్ ఉంటుంది. అడుగంటకుండా చూసుకోవాలి కర్రీస్ని.
కర్రీ రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లో ఈ కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చపాతీలోకి, జొన్న రొట్టెలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా నేను. మీరు ఇంకా నన్ను ఇట్లనే సపోర్ట్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది ఫ్రెండ్స్ చూసారా కర్రీ ఎంత బాగా వచ్చిందో. ఫైనల్గా ఇట్లా వస్తుందన్నమాట. చిక్కటి గ్రేవీతోటి చాలా టేస్టీగా వస్తుంది. మనం వేసిన పెరుగు మీగడ కానీ ఆ kaju powder కానీ చాలా టేస్ట్ని ఇస్తుంది కర్రీకి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చాలా బాగుంటుంది ఈ రకంగా చేస్తే. ఇది ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you.